అండి, మీకు IPL auction start అయింది, జరుగుతూ ఉంది. హైయెస్ట్కి 27 కోట్లకి అయితే మనం రిషబ్ పంత్ అయితే సేల్ అవ్వడం చూసాం. ఆ తర్వాత మీరు చూస్తుంటే శ్రేయస్ అయ్యర్ కూడా 26 కోట్ల 75 లక్షలకి అయితే సేల్ అవ్వడం చూసాం. ఇద్దరు హైయెస్ట్ ఇప్పటి వరకు IPL చరిత్రలో. అప్పుడు యువరాజ్ సింగే 18 కోట్లు అనుకుంటూ వామో అనుకున్నాం. ఆ తర్వాత మీరు చూసుకుంటే స్టార్క్ కావచ్చు, కమిన్స్ కావచ్చు, కమిన్స్ 20 కోట్లకి, స్టార్క్ 24 కోట్లు చేంజ్కి పోవడం చూసాం. అదే హైయెస్ట్ అనుకుంటే ఇప్పుడు 27 కోట్లకి పెద్ద కొత్త రికార్డ్ అయితే సృష్టించాడు. అయితే మీరు చూస్తుంటే మొత్తం ఏదైతే IPL టీములు ఉన్నాయో ఆ టీములు ఏ టీం దగ్గర ఎంతెంత అమౌంట్ వాళ్ళు ఉంచుకున్నారో చూద్దాం. రిటెన్షన్ అయిన తర్వాత మీరు చూస్తే పంజాబ్ కింగ్స్ దగ్గర 110 కోట్లు, 110 కోట్ల 50 లక్షలు అయితే వాళ్ళ దగ్గర ఉంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCB 83 కోట్లు అయితే వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ అయితే 73 కోట్లు, గుజరాత్ టైటన్స్ అయితే 69 కోట్లు, లక్నో సూపర్ జైంట్ 69 కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర కూడా. చెన్నై సూపర్ కింగ్స్ కూడా 55 కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ దగ్గర 51 కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత ముంబై ఇండియన్స్ దగ్గర 45 కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ దగ్గర 41 కోట్లు ఉన్నాయి. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్ దగ్గర కూడా 69 కోట్లు ఉన్నాయి. ఈ డబ్బులు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ ఉంది మీరు చూస్తే పంజాబ్ అందుకు అంత అగ్రెసివ్ వెళ్ళింది. చాహల్ని కావచ్చు, లేకుంటే మీరు హర్షదీప్ సింగ్ కావచ్చు, లేకుంటే శ్రేయస్ అయ్యర్ని అయితే మంచి బై చేశారు వాళ్ళు అయితే. ఎందుకంటే 110 కోట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ దగ్గర, ఆల్మోస్ట్ 111 కోట్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. అందుకే వాళ్ళు ఏ ప్లేయర్నైనా కొనగలుగుతున్నారు. పంత్ను కొనుంటే బాగుండేది వాళ్ళు. పంజాబ్కి మంచి ప్లేయర్ దొరికేవాడు. పంత్ని ఎల్లుండాల్సింది వాళ్ళైతే. కానీ లక్నో సూపర్ జైంట్ వదిలిపెట్టలేదు. వాళ్ళు మీరు చూస్తే లక్నో సూపర్ జైంట్ దగ్గర కూడా 69 కోట్లు ఉన్నాయి. దాదాపు 27 కోట్లు అతనికి ఇచ్చేసారు. మరి మిగతా వాటితోటి ఎలా కొంటారో చూడాలి ప్రస్తుతం అయితే. చూడాలి మరి ప్రస్తుతం అయితే వీళ్ళ దగ్గర ఇంత అమౌంట్లు ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తే ప్లేయర్స్ కొన్న వాళ్ళందరినీ చూసాం కదా, ఎంతెంత అమౌంట్కి సేల్ అయ్యారు, ఎవరికి పోయారు. ఇంకా మిగిలిన డబ్బులతో అయితే మిగతా వాళ్ళని అయితే కొనాల్సి ఉంటుంది. చూద్దాం మరి. ఎక్కువ మనీ అయితే పంజాబ్ కింగ్స్ పెట్టుకుంది, ఇద్దరిని రిటెన్షన్ చేసుకుంది. ఒక ముగ్గురిని అయితే మంచి బయింగ్ అయితే చేసింది పంజాబ్. అలానే లక్నో సూపర్ జైంట్ కూడా మంచి రిషబ్ పంత్ను పట్టేసింది. మరి చూద్దాం, ఇంకా మనీ అయితే వాళ్ళ దగ్గర మంచిగానే ఉంది పర్సులు అయితే. మరి ఇంకా ఆక్షన్లో ఎవరెవరు ప్లేయర్స్ ఏ ఏ టీంకి వెళ్తారో మనం ముందు ముందు ఇంకా మాట్లాడుకుందాం, చూద్దాం.